మీ అందరికీ తెలిసిన విషయమే. ఫోన్ ట్యాంపరింగ్ కేసులో పోలీసుల పాత్రపై అనుమానాలు. కావాలనే కేసును సాగదీస్తున్నారా, బెయిల్ రాకుండా చేస్తున్నారా? షార్ట్షీట్ నమోదు కాకమో కాకపోవడానికి కారణమేంటి? ఎందుకు పదే పదే రిజెక్ట్ అవుతుంది? విచారణకు ముందు జడ్జి ఛాంబర్లోకి పోలీసులు, ఎవరి ప్రయోజనాల కోసం ఇదంతా అంటే చెప్తా. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అంటే ఈ రాష్ట్రానికి సంబంధించిన ఉద్యమ నేత, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గారు, వారి మీద ఎట్లా అంటే ఇక బట్టగాల్సి మీదేసుడు ఒకటే అనుకుంటే మన పొరపాటు, దానికి మించి ఎట్లా కేసీఆర్ను పూర్తి స్థాయిలో ఇబ్బంది పెట్టాలి, కేసీఆర్ను జైల్లో ఎట్లా వేయాలి అంటే దీనికి ఒక వ్యూహం కూడా అమలు చేసే ఉంది. ఏంది అంటే కేసీఆర్కు సంబంధించి ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డిని అరెస్టు చేసిర్రు, దాంతోపాటు అక్కడ చంద్రబాబును అరెస్టు చేసిర్రు. ఎమ్మెల్యేల ఎర కేసుకు సంబంధించి సంతోష్, బిఎల్ సంతోష్ అనుకుంటా బహుశా ఆయన పేరు, ఆయనను అరెస్టు చేసిన పరిస్థితి. వీటన్నింటికీ ప్రతీకార చర్య కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని జైల్లోకి పంపిస్తే కొంతమంది కొంతమంది కళ్ళల్లో ఆనందం కోసం కొంతమంది అధికారులు వత్తాసు పలుకుతున్నారు అనే చర్చ జరుగుతుంది. నిజంగా ఇది ఎంతవరకు కరెక్టు అనేది ప్రజాస్వామ్యానికి, ఈ పాలనా వ్యవస్థకు అద్దం పట్టే విధంగా ఉంది అనేది మీరు అర్థం చేసుకోవాలి. నేను చెప్తున్నా కదా, అసలు ఫోన్ ట్యాంపరింగ్కు సంబంధించి ఒక బహుమేధావి అంటే ఆయన సూపర్ సూపర్ జర్నలిస్ట్ అనుకుంటాడు. ఆయన భాషలో ఏంటంటే నాకు మించిన జర్నలిస్ట్ లేదు, నాది ఇన్వెస్టిగేషన్ జర్నలిజం, అది ఇది అంటూ పూర్తి స్థాయిలో అలా ఆలు లేదు సూలు లేరు అల్లూరు పేరు సోమలింగం అన్నట్టుగా ఆయన రాసుకొస్తాడండి. ఆయన రాసుకొచ్చిన దాన్ని వాళ్ళ భజన పత్రిక ఏది నిన్న మొన్న అదేంది ఆ ఛానల్ పేరు బిగ్ టీవీ అనుకుంటా, నిజం కావాలా భజన కావాలా, నువ్వు కాంగ్రెస్ పార్టీ భజన చేస్తున్నావు అనే విషయం నీకు అర్థమవుతుందా? నువ్వు వచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఒక రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడితే ఒక ఛానల్లో స్వీట్లు వంచి టపాకాసులు వంచి చేసే అంత సంతోషం ఎక్కడి నుండి వచ్చింది ఆయనకు? ఈరోజు జర్నలిస్టుల మీద దాడి జరుగుతుంటే చూపెట్టిండా? దాంతోపాటు బక్క జరిసిన ఆమరణ నిరాహార దీక్ష ఛానల్లో వచ్చిందా? పోనీ అశోక్ది వచ్చిందా? పోనీ నిరుద్యోగులకు సంబంధించింది వచ్చిందా? మరి ఏం జరుగుతుంది అది భజన కాకపోతే? అంటే బహిరంగంగానే మీకేం కావాలి భజనను మేము చూపెడతామని చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక వాళ్ళు దాంతోపాటు ఇంకో నాలుగు రెండు మూడు పేపర్లు యాడ్ అయిపోయినాయి. ఇక కేసీఆర్ను ఎట్లెట్లా బదనాం చేయాలి, కేసీఆర్ను సొసైటీలో ఉన్న మంచి పేరుని ఎట్లా డ్యామేజ్ చేయాలి అనే ప్రయత్నంలో వాళ్ళు ఆరితేరి పనిచేస్తున్నారు. కానీ వాళ్ళకు తెలియని విషయం ఏంటంటే ఇది తెలంగాణ రాష్ట్రం, ఇక్కడ తెలంగాణ యువత గుండెళ్లలో పదిలమైన వ్యక్తి కల్వకుంట్ల చంద్రశేఖరరావు. తెలంగాణ రాష్ట్రానికి ప్రజలందరికీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కేసీఆర్కు విడదీయలేని బంధం ఉంటుంది. ఆ బంధం పేరు ఏమైనా పెట్టుకోవచ్చు, ఒక తండ్రి స్థానంలో అనుకోవచ్చు. సో ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే ఫోన్ టాంపరింగ్ అనే ఎపిసోడ్ను తెర మీదకి తీసుకొచ్చారు. ఈ ఫోన్ టాంపరింగ్ అనే ఎపిసోడ్తోని భవిష్యత్తులో ఎక్కడికి వెళ్తుంది అనేది మీకు చూపెడతా, ఒకసారి చూడండి.
ఫోన్ ట్యాంపరింగ్ కేసులో నిందితులకు బెయిల్ రాకు రాకుండా కావాలని ఆలస్యం చేస్తున్నారా? ప్రతిసారి షార్ట్షీట్ రిజెక్ట్ అవ్వడంలో ఉన్న మతలబేంటి? తొంభై రోజులైనా బెయిల్ రాకపోవడంలో ఆంతర్యమేంటి? అసలు ఆధారాలు ఉన్నాయా? ఉంటే షార్ట్షీట్ ఎందుకు సరిగ్గా దాఖలు చేయడం లేదు? ఈ ప్రశ్నలకు సమాధానం పోలీసుల దగ్గరే ఉందని పలువురు విశ్లేషిస్తున్నారు. ప్రతి అంశం వాళ్ళ చుట్టూనే తిరుగుతుందని అంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఎవరో ప్రయోజనాల కోసం వాళ్ళు పనిచేస్తున్నారన్న సందేహాలన్నీ కూడా కలగక మానదని కుండబద్దలు కొడుతున్న పరిస్థితి కనబడుతుంది. సాధారణంగా ఏ కేసులో అయినా తొంభై రోజులలో బెయిల్ అనేది సర్వసాధారణం. ఈ విషయాన్ని దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చాలా కేసులలో స్పష్టం చేసింది. చట్టాల ప్రాథమిక సూత్రం బెయిల్ అని, జైలు కాదని State of Rajasthan Jaipur versus Balchand alias Balai కేసులో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సెప్టెంబర్ ఇరవైన చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చింది. కానీ కొన్నిసార్లు కక్షపూరిత రాజకీయ నేపథ్యంలో ఈ తీర్పు విస్మరణకు గురవుతుంది. ఫోన్ టాంపరింగ్ కేసులో నిందితులకు వంద రోజులైనా బెయిల్ రాకపోవడం ఆశ్చర్యంగా ఉందని పలువురు న్యాయ నిపుణుల వాదన. ఈ కేసులో షార్ట్షీట్ పదే పదే రిజెక్ట్ అవ్వడం, బెయిలు తిరస్కరణకు గురవడం పోలీసుల ఏంది ప్రయత్నపూర్వకంగా చేస్తున్న వాదనలు వినిపిస్తున్నాయి. కావాలనే బెయిల్ను ఆలస్యం చేస్తున్నారని విమర్శలున్నాయి. శుక్రవారం నాటి నాంపల్లి కోర్టు తీర్పును విశ్లేషిస్తే ఈ వాదన బలం చేకూరుతుంది. ఈ కేసులో మ్యాండేటరీ బెయిల్ పిటిషన్లు న్యాయస్థానం కొట్టివేసింది. కోర్టులో వాళ్ళు బెయిల్ పిటిషన్ వేసిన ప్రతిసారి తిరస్కరణకు గురవుతూనే ఉంది. బెయిల్ పిటిషన్ వాదనల సందర్భంగా A two Praneeth Rao, A three Tirupatanna, A four Bhujangarao, A five రాధాకృష్ణరావులకు custody పూర్తయిందని, ఇప్పటి వరకు ఛార్జ్షీట్ నమోదు కానందున వారికి బెయిల్ ఇచ్చే అధికారం కోర్టుకు ఉందని నిందితుల తరపున న్యాయవాదులు కోర్టుకు విన్నవించారు. ఈ వాదనపై పోలీసులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ కేసులో ఛార్జ్షీట్ దాఖలు చేశామని, దాన్ని తిప్పి పంపినంత మాత్రాన అసలు దాఖలు చే దాఖలు చేయనట్లు కాదని వారు వాదించారు. ఈ కేసులో మూడున్నర నెలలు గడుస్తున్నా కూడా ఈ కేసుకు సంబంధించి పూర్వాపరాలు ఎందుకు బయటకు వస్తలేవు అనేది నేను చెప్తా. మీ అందరికీ తెలుసు. ఫోన్ ట్యాంపరింగ్ ఫోన్ ట్యాంపరింగ్ కేసుకు సంబంధించి ఇది తెలంగాణలో ఒక కాంగ్రెస్ పార్టీకి అస్త్రం అండి. ఎలా అంటే తనకు అవసరం వచ్చినప్పుడల్లా ఈ కేసును తెర మీదకి తీసుకొస్తుంది. ఈ కేసును తిరగా తెర మీదకి తీసుకురావడం వల్ల వాళ్ళకి ఏం ప్రయోజనం పొందుతారు అనేది మీకు డౌట్ ఉండొచ్చు. వాళ్ళు ఏం ప్రయోజనం పొందుతారంటే ఈ కేసు తెర మీదకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇప్పుడు ఏది డిఎస్సి నిరుద్యోగ అభ్యర్థులు, group one, group two, group త్రీకి సంబంధించిన అభ్యర్థులు ఆందోళన చేస్తున్నారు. సో ఈ ఆందోళనను డైవర్ట్ చేయాలంటే మళ్ళీ తెర మీదకి ఏం చేయాలి? ఫోన్ ట్యాంపరింగ్ కేసు తీసుకురావాలి. ఇదొకటి. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధినేత అద్భుతంగా బస్సు యాత్ర కొనసాగుతుంది, దాన్ని డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలి? ఫోన్ ట్యాంపరింగ్ తెర మీదకి తీసుకురావాలి. రేపు పొద్దుగాల ఎవరైనా బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతా అంటే దాన్ని డైవర్ట్ చేయడానికి ఏం చేయాలి? ఫోన్ ట్యాంపరింగ్ తెర మీదకి తీసుకురావాలి. రేపు భవిష్యత్తులో తెలంగాణ ప్రాంతంలో మరొక ఉద్యమం మొదలైతే దాన్ని డైవర్ట్ చేయడానికి ఏం చేయాలి? ఫోన్ ట్యాంపరింగ్ తెర మీదకి తీసుకురావాలి.
అంటే వాళ్ళ చేతిలో రిమోట్ ఉన్నది, వాళ్ళకు నచ్చినప్పుడు బయటికి తీస్తారు, వాళ్ళకు నచ్చినప్పుడు సైలెన్స్ ఉంచుతారు. అంటే రాజ్యాంగం ప్రకారం కంటే రాజకీయ పరంగా ఎక్కువగా కూడా ఈ కేసు నడుస్తుంది అనే అనుమానాలు తావున్నాయి అనేది చాలామంది కూడా వాదిస్తున్న పరిస్థితి. అంటే ఎలాగైనా కేసీఆర్ గారిని అరెస్టు చేయాలనే ఒక సంకల్పంతో కొనసాగుతున్న ఈ కేసు నిలబడదు అనేది వాళ్లకు తెలుసు, మనకు తెలుసు. కానీ కావాలని ఒక ఏంటంటే ఏకచక్రాధిపత్యం అంటాం కదా, అట్లా నడుస్తుంది. రైట్.